మేడం మేడం రండమ్మా, సార్ వెనక్కి వచ్చండి. అలాగా వాళ్ళు వెనక్కి.
రామ్మూర్తి పంతులు గారు జోహార్, జోహార్ గిడుగు రామ్మూర్తి పంతులు గారు జోహార్, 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 గిడుగు రామ్మూర్తి పంతులు జోహార్, గిడుగు రామ్మూర్తి పంతులు గారు జోహార్, గిడుగు రామ్మూర్తి పంతులు జోహార్, గిడుగు రామ్మూర్తి పంతులు గారు. వాడుక భాష ఉద్యమకారుడు, మరి వ్యవహారిక భాషలో ఈ తెలుగుని అనువదించి సామాన్య ప్రజలు అర్థమయ్యేలాగా ఈ వాడుక భాషలోకి తీసుకొచ్చినటువంటి, ఈ గ్రాంధిక భాషలో ఉన్నటువంటి తెలుగు భాషను వాడుక భాషలోకి తీసుకొచ్చినటువంటి ఘనుడు, సంఘ సంస్కర్త మరి గిడుగు రా రామ్మూర్తి పంతులు గారి జయంతి ఆగస్టు ఇరవై తొమ్మిదో తేదీన మనం తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి శ్రీకాకుళంలో జన్మించి పద్దెనిమిది వందల అరవై మూడవ సంవత్సరంలో శ్రీకాకుళంలో జన్మించినటువంటి గిడుగు రామ్మూర్తి పంతులు గారు మరి తెలుగు భాష అభ్యున్నతికి విశేషమైనటువంటి కృషి చేసి మరి ఎంతో కవులకి ప్రాధాన్యత ఉండి సామాన్య ప్రజలకు అర్థమయ్యే ఎలా ఉండేటువంటి తెలుగు భాషను అందరికీ అందుబాటులో తీసుకొచ్చినటువంటి మహోన్నత వ్యక్తి ఈ గిడుగు రామ్మూర్తి పంతులు గారు. మరి వారి జయంతిని ఈరోజు భీమవరం వన్ టౌన్లోని సిగ్నీ స్కూల్లో మరి విద్యార్థుల మధ్య ఈ జయంతిని చేసుకోవడం, మరి ఏదైతే ప్రతిరోజు కూడా ఈ తెలుగు భాష కోసం పిల్లలకి తెలుగుని ప్రతిరోజు కూడా చక్కగా మనం ఇంగ్లీష్ అనేది చదువుకున్నప్పటికీ కూడా దాన్ని తెలుగు భాషను మర్చిపోకూడదని చెప్పేసి మహోద్యమంగా చేస్తున్నటువంటి మా గో కలిగొట్ల గోపాల శర్మ గారు ఈరోజు మరి కార్యక్రమంలో పాల్గొని వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా మన తెలుగు భాషను మర్చిపోకుండా ప్రతిరోజు కూడా మన సబ్జెక్టులో ప్రాధాన్యత ఇచ్చి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఈ తెలుగు భాష గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలి. ఇది మర్చిపోకుండా ప్రతి విషయాన్ని కూడా తెలుగులో మాట్లాడడానికి ఇంటిల్లిపాటి కూడా దీని మీద కృషి చేయాలని చెప్పేసి ఈ ఈ సందర్భంగా గిడుగు రామ్మూర్తి పంతులు గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాం.
మన తెలుగు భాష దినోత్సవం సందర్భంగా ఇలా మా స్కూల్కి వచ్చి మా పిల్లల్ని ఎంకరేజ్ చేసిన మన రిటైర్డ్ హెచ్ఎం గారైన సార్ గారికి నిజంగా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ private corporation cooperation corporate schools హయాంలో పడి గ్లోబలైజేషన్ అన్న ఉద్దేశంతో టోటల్గా మన తెలుగు భాషనే మర్చిపోయి అందరికీ కూడా ఇంగ్లీష్ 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 అంటూ ఇంగ్లీష్ భాషను నేర్పుతున్నాం. ఇంగ్లీష్ భాష అనేది నేర్చుకోవడం అవసరమే ఇప్పుడున్న గ్లోబలైజేషన్కి. అలా అని చెప్పేసి మన మాతృభాషనైన తెలుగుని విస్మరించాలని కాదు. సో ఇంగ్లీష్తో పాటు అంతే ప్రిఫరెన్స్ మన తెలుగు భాషకు కూడా ఇచ్చి ఆ తెలుగు భాష యొక్క ప్రాధాన్యతని, ఆ సాహిత్యంలోని ఉన్న ఆ అందాన్ని, వాటన్నింటినీ ఇలా పిల్లలకి నేర్పుతున్న తెలుగు ఉపాధ్యాయులు ప్రతి ఒక్కరికి కూడా, దానికి కృషి చేస్తున్న సాహితీవేత్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి పిల్లలకి కూడా తెలుగు యొక్క ప్రాముఖ్యత తెలియజేసాల తెలియచేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
భాష తెలుగు. ఈ తెలుగు వ్యవహారిక భాషగా ఉద్భవించడానికి ముఖ్య కారకులు గిడుగు రామ్మూర్తి పంతులు గారు, గిడుగు సీతాపతి గారు. ఈ సోదరులిద్దరూ ఉద్యమం నిర్వహించి వ్యవహారిక భాష ఉద్యమాన్ని ఈ మనం ఇవాళ పాఠ్య గ్రంథాల్లో ఉన్నటువంటి భాష సులభ గ్రాంధికం అంటారు. గ్రాంధిక భాష అంటే భారతం, భాగవతం, రామాయణం ఇలాంటివన్నీ కూడా గ్రాంధిక భాషలు. గ్రంథస్థమైన భాషను గ్రాంధిక భాష అంటారు. అటువంటి గ్రాంధిక భాషలో కఠినంగా ఉన్నటువంటి భాషని కొంచెం సులభతరం చేసి సులభ గ్రాంధికంగా ఈ పుస్తకాలు ఉండాలని ఉద్యమించినటువంటి వ్యక్తులు వారు. వారిని సంస్మరిస్తూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తెలుగు భాషా దినోత్సవంగా ప్రకటించింది. మరి దీన్ని ఇక్కడ సిగ్ని స్కూల్లో వాళ్ళ మానవతా సంఘం తరఫున మళ్ళీ అల్లు శ్రీనివాస్ గారు వీళ్ళందరూ కూడా చేయటం ఉదాహరణ. మరి తెలుగు గురించి చెప్పాలంటే తెలుగులో నన్నయ్య, తిక్కన, ఎర్రన, పోతన, శ్రీనాథుడు, శ్రీశ్రీ చాలామంది కవులు తెలుగు భాషను సుసంపన్నం చేశారు. మరి పోతన గారు వృచ్చనుప్రాసలతో అద్భుతమైనటువంటి భాగవతాన్ని రచించారు. అడిగెదనని కడువడిజను అడిగిన తను మగుడ నుడువడని నడయుడుగును వెడవెడ చిడిముడి తడబడ నడిగిడు నడిగెడదు జడిమ నడుగిడు నడలాన్ అనే పద్యాలు వృక్షానుప్రాస అలంకారానికి అద్భుతమైన పద్యాలు రాశారు. అలాగే శ్రీశ్రీ గారు కూడా మహాప్రస్థానంలో కుక్కపిల్ల అగ్గిపుల్ల సబ్బుబిళ్ళ కాదేది కవితకు అనర్హం, అను అవునవును శిల్పం అనర్ఘం, ఉండాలోయ్ కవితావేశం కానీవోయ్ రసనిర్దేశం, కళ్ళంటూ ఉంటే చూసి వాక్కుంటే వ్రాసి కవిత్వముక తీరని దాహం ప్రపంచముక పద్మవ్యూహం అన్నాడు ఆయన. కాబట్టి ఈ భాషని అందరం అభివృద్ధి చేసుకుందాం, అమ్మా నాన్న వదిలిపెడదాం, అమ్మా నాన్న పాటిద్దాం, ఆ మమ్మీ డాడీల్ని మనం వదిలేద్దాం అని నినాదాన్ని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు నమస్కారం.